హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక రామలక్ష్మి ఎంతో సంతోషంగా పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. మరో పక్కన అస్మిత చాలా కోపంగా కుర్చీలో కూర్చొని ఊగుతూ ఉంటుంది. ఇక అస్మిత వాళ్ళ ఫ్రెండు శౌర్య సారు నిన్ను అసలు పట్టించుకోవట్లేదు కదే, అతనికి నీ పైన ప్రేమ లేదు కదే అని అంటుంటే ఇక అస్మిత ఊరుకోకుండా శౌర్య సార్కి నా పైన ప్రేమే, కానీ శౌర్య సార్ అంటే నాకు చచ్చేంత ప్రేమ ఉంది, అది ఆయనకి అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక వాళ్ళ ఫ్రెండ్ వదిలేసేవే ఎందుకు లేవే అని అనడంతో ఎందుకు వదులుతాను, నేను చచ్చినా వదలను, నా చావైనా బ్రతికైనా శౌర్య సార్తోనే, నేను ఎలాగైనా సరే శౌర్య సార్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కుర్చీలో కూర్చొని చాలా కోపంతో రగిలిపోతూ ఊగుతూ ఉంటుంది. ఇక ఏం చేస్తావే నువ్వు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే ఏం చేయాలో నాకంతా బాగా తెలుసు, ఏం చేస్తే శౌర్య సార్ని నేను పెళ్లి చేసుకోగలను నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఈలోపు అస్మిత కాల్ చేయడంతో కొంతమంది రౌడీలు వస్తూ ఉంటారు. మరో పక్కన రామలక్ష్మి ఎంతో సంతోషంగా శౌర్యని పెళ్లి చేసుకోవడం కోసం పెళ్లి కూతురుగా ముస్తాబు అవుతూ ఉంటుంది ఇంట్లో. ఇక కొంతమంది రౌడీలు అస్మిత దగ్గరికి రావడంతో చెప్పండి మేడం అని అనడంతో ఇక వాట్సాప్లో రామలక్ష్మి ఫొటోస్ని షేర్ చేస్తుంది అస్మిత. ఏం చేయమంటారు అని అడిగితే ఇప్పుడు పెళ్లి జరుగుతుంది, ఈ పెళ్లి కూతుర్ని ఎలాగైనా సరే కిడ్నాప్ చేసి నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి ఆ రౌడీల్ని అస్మిత పురమాయిస్తుంది. సరే అని చెప్పి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎలాగైనా సరే శౌర్య సార్ నాకే దక్కాలి అని చెప్పి ఇక వాళ్ళ ఫ్రెండ్తో అంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మిని కిడ్నాప్ చేసేవాళ్ళు ఆడవాళ్ళలాగా రెడీ అయ్యి చీరలు కట్టుకుని రామలక్ష్మిని ఎలాగైనా కిడ్నాప్ చేద్దామని వెళ్తూ ఉంటారు. మరో పక్కన రామలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మిని విజయవంతంగా కిడ్నాప్ చేసి తీసుకొస్తారా లేదా, అసలు రామలక్ష్మి శౌర్యలకి పెళ్లి జరుగుతుందా లేదా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దామా ఫ్రెండ్స్.